ప్రభుత్వ నిధులు కానీ, స్థానిక మరి కార్పొరేషన్ నిధులు కానీ అన్ని నిధులు మర్చిపోకూడదు. ఇవాళ అభివృద్ధి అనేది సహజంగా జరుగుతూ వచ్చింది. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత ఈనాడు జరిగినటువంటి అభివృద్ధిని కొన్ని మనం మర్చిపోగలమా? ఒకసారి చెప్పండి. ఈ పెద్ద రోడ్డుని ఎన్ని ఆటంకాలు వచ్చినా మొత్తం కూడా తీర్చిదిద్దటం జరిగింది. ఎక్కడి నుంచి మన mangalagiri లిమిట్స్ వరకు కూడా స్లాబులు పోసి వదిలేస్తే బురదంతా కూడా నిండి ఉన్నటువంటి ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేసి మెరక పోసి రోడ్లేసి డ్రైన్లే కట్టి పవర్ కరెంటు లైట్లు వెలిగించి అన్ని కూడా తీర్చిదిద్ది వాళ్ళందరికీ కూడా గృహప్రవేశం చే- సరే, ఇంకా చాలా కనుక మనందరం కూడా మర్చిపోకూడదు. ఏంటంటే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరలా మరలా జగన్మోహన్ రెడ్డి గారే పరిపాలించారు. ఇప్పుడు లావణ్య గారు, అట్లానే కిలారు రోశయ్య గారు ఇద్దరు కూడా మనకి ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి, వీళ్ళిద్దరినీ కూడా మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ సెలవు తీసుకున్నాం.
లోకేష్ గారు మరొకసారి తిరిగి ఇదే mangalagiriలో ఖచ్చితంగా నిన్ను ఓడించటానికి ఈ మంగ